Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకున్న వాళ్ళు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి అడిగి తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. టైం పాస్కి అయితే కాల్ చేయకండి. అన్నీ అడిగేసి మళ్ళీ నేను తీసుకున్నానులే, మళ్ళీ కాల్ చేస్తాను ఇవన్నీ చెప్పకండి. కావాలనుకుంటే మాత్రమే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఊరికే టైం పాస్కి అయితే నాకు కాల్ చేయకండి. ముందుగా అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో స్టాక్ అయితే ఈరోజు పెరిగింది. ఒక లక్ష ఇరవై రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు సూపర్ టాప్ ముందుగా ఐదు వందల యాభై రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. ఇంకా మీడియాలు, ఈ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు, ఈ మూడో రకం కాయలు లైట్గా అక్కడక్కడ ఉన్న మచ్చకాయలు ఇవన్నీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు పలికాయి. అనంతపురం మార్కెట్లో ఐదు వందల యాభై రూపాయలు ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో కూడా సేమ్ టు సేమ్ నిన్న ధరలే వెళ్తున్నాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సు సూపర్ టాప్ ఐదు వందలు. ఇంకా మంచి క్వాలిటీలు ఉంటే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, నాలుగు వందల డెబ్బై, ఐదు వందల వరకు వచ్చి మంచి క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. ఇంకా మీడియాలు, సెకండ్ క్వాలిటీలు ఒక రకంగా క్లాస్ ఐటాలు చూసుకుంటే రెండు యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు. ఇంకా మిక్సింగ్ కాయలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.